హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే రెస్టారెంట్ స్టైల్లో ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని బుడ్డి ఉల్లిపాయలు వేసుకొని అందులో పచ్చిమిర్చి వేసి కరివేపాకు వేసి అది వేగనిచ్చాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అది పచ్చివాసన పోయిన తర్వాత టమాటో ప్యూరీ, ఆ టొమాటో ప్యూరీలో కొన్ని మసాలా దినుసులు వేసి గ్రైండ్ చేసి అది పేస్ట్ లాగా అయ్యాక ప్యూరీని అందులో వేయండి. వేసిన తర్వాత అది దగ్గరికి అయ్యాక అందులో ఆలుగడ్డను వేసేయండి. తొక్కలు తీసి ఉంచుకున్నవి వేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు వేసి కొద్దిగా పెరుగు యాడ్ చేయండి. నేనైతే ఒక కప్ పెరుగు వేసుకున్నాను. పెరుగు వేసుకోవటం వల్ల భలే మంచి టేస్ట్ వస్తుంది ఆలుగడ్డ కర్రీకి. అది అలా ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయండి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేయండి. ఆ తర్వాత లాస్ట్లో కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసి దగ్గరగా అయ్యాక ఆయిల్ అంతా బయటకు వచ్చాక ఒక ప్లేట్లో తీసి సర్వ్ చేసుకుంటే భలే ఉంటుందండి. ఫ్లేవర్ కోసం నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసాను. ఇది రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. నచ్చితే subscribe. Thank you for watching.